జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వం చేపట్టినటువంటి ఆధునీకరణ పనుల్ని ఏ విధంగా ఆపేసింది, దానికి సంబంధించిన జీవో కూడా నా దగ్గర ఉంది. ఈ జీవోని 2020 7వ నెల 8వ తేదీని ఇచ్చింది ఈ జీవో, వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇందులో ఏమని ఇచ్చారంటే, government after careful examination of the proposal hereby accord approval for the closure pre closure of 198 irrigation work agreements. 198 నీటి పారుదలకు సంబంధించిన పనుల్ని ఆపేస్తున్నాము, కొనసాగించకుండా ఆపేస్తున్నాము. అంటే గత ప్రభుత్వం, అంతకుముందు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేపట్టిన పనులు ఇవన్నీ, వాటిని ఆపేశారు. ఆ పెద్ద లిస్టులో Budameru పనులు కూడా ఉన్నాయి. ఇందులో ప్యాకేజీ అని చెప్పి ఇచ్చారు. Channelisation of Budameru major drain from 34,000 to 42,500 అని చెప్పి కిలోమీటర్స్ లెక్కలు అన్నమాట. రకరకాల ప్యాకేజీలు, 1, 2, 3, 4, 4 ప్యాకేజీలు. ఇది ఎప్పుడో 2020లోనే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆపేశాడు. అలా ఆపేయడం వల్ల ఇవాళ ఇంత నష్టం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ అసంబద్ధపు ఆరోపణలు పక్కన పెడితే, Budameru ఆధునీకరణ పనుల్ని ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేపట్టి పూర్తి చేయకపోతే విజయవాడకి పెను ప్రమాదం ఎప్పటికీ పొంచి ఉంటుంది.